మొత్తం 6-5 పాటలు ఉన్నాయి మొత్తం. యూట్యూబ్ తర్వాత ఒక సాంగ్ ఉందన్న, శివుడు బాత్రూమ్ సాంగ్ బాగుంది, అది వేరే వారు కూడా చేశాను. కోరిక లేదన్న, మొత్తం ఎవరు చెప్పారు చూడండి. అసలు మనకు
మీరు వెనక్కి వచ్చి ఓయో అన్నారు కదా ఆ లైవ్ లో. మీకు వచ్చిందా సార్? నేను మిమ్మల్ని తప్పుగా అనుకోలేదు. మనోడు ఉన్నాడు కదా భాను.
ఎలిమినేట్ చేయబుద్ధి అవ్వట్లేదు, ఎందుకంటే వాళ్ళు పాతుకుపోయారు లోపల. కానీ రీతు చౌదరి గారు డిమాండ్ పోనే ఎలిమినేట్ చేశారంటే బయట పోలనే చేద్దాం.
అంటే తనుజాని ఎలిమినేట్ చేద్దాం అంటారు కొంతమంది, మీరు ఏమంటారు?
తనుజ గారిని ఎలిమినేట్ చేసేది అయితే ఉండదు. Till end of the day ఆమె అయితే ఉంటుంది కంపల్సరీ. ఫస్ట్ ఇమాన్లోనే దాని తనుజ గారు
బాగా సింపతి అవుతుంది తనుజ, మేబీ తనుజని ఎలా కొడితే సింపతి దాకా.
సింపతి అలా ఏం ఉండదు భయ్యా. సింపతి వాడుకునేటోళ్ళు అయితే ఇంతవరకు రారనమాట. ఫస్ట్ థింగ్ సంజన గారు ఇప్పుడు సింపతి కొన్ని అంటే ఏడుస్తుంది అనమాట ఇమాన్ దగ్గరికి వెళ్ళి. ఆ సింపతి ఏంటారా కాదు కదా, ఇండివిజువల్ గేమ్ ఆడుతుంది, అలా గెలుస్తుంది అంతే తప్ప ఇంకేం ఉండదు.
కాదన్నా, ఇప్పుడు కప్పు వరకు వెళ్ళి టాప్ 5లో ఉండి మనీ ఆఫర్ చేస్తారు కదా, అప్పుడు తనుజ తీసుకుంటా అంటారా 40 లక్షలు?
యా యా అది మనకు తెలియదండి. వాళ్ళ ఇండివిజువల్ వాళ్ళు అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏముందో మనకే తెలియదు కదా. అలాంటే ఒకటి చెప్తాను ఏంటంటే కొంతమంది ఏంటంటే చాలా అంటే కొద్దిగా ఫేమ్ అవుదాము అని చెప్పి కొంతమంది వస్తారు, ఆ మనీ నీడ్ అయ్యి కొంతమంది వస్తారు, జనాలు 10 మంది తెలిసాలని వస్తారు. వాళ్ళు ఏ విధంగా అనుకుంటారో we don't know, will see till end of the day.
అంటే ఎవరు డబ్బులు తీసుకుంటారని మీరు అంటున్నారు?
పని బాగా
ఇమానియల్కి ఒకవేళ డబ్బులు ఆఫర్ చేస్తే 40 లక్షలు తీసుకుంటారు ఫైనల్.
ఆడుకోవటానికి.
చెప్పలేము, తీసుకోవచ్చు.
రైట్, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మరి తనుజ
తనుజ గారు కూడా సేమ్.
అంతేనా?
రైట్, అయిపోయింది.
టాప్ 5 ఎవరు ఉంటారు? టాప్ 5 ఫస్ట్ ఫస్ట్ ఇమాన్
చెప్పన్నా టాప్ 5 చెప్పేసి ఇక.
ఆవిడ దేవుడే.
ఫస్ట్ ఫస్ట్ ఇమాన్ భయ్యా, టాప్ 5 కాదు, ఫస్ట్ ఫస్ట్ ఇమాన్ అన్న. ఫస్ట్ అంటే ఇన్నరు, దాని తర్వాత తనుజ గారు, దాని తర్వాత భరణి గారు, దాని తర్వాత సుమన్ శెట్టి గారు, దాని తర్వాత రీతు చౌదరి డిమాండ్ పోయి ఇద్దరు ఒక దాంట్లో ఉంటారు.
1.
దాని తర్వాత కళ్యాణ్ పడాల.
మరి భరణి అడుగుతారు తమ్ముడు,
భరణి అన్న సేఫ్ గేమ్ తప్ప ఏం లేదు, ఎప్పటికీ సేఫ్ గేమ్ నడుస్తుంది.
మరి ఇక్కడ తనుజని ఇక్కడ దాకా ఇలా తీసుకొచ్చేది
తనుజాని 3 నుంచి 2కి తీసుకొచ్చావు నువ్వు.
ఎవరు?
మళ్ళీ నువ్వే మొన్న 3 అన్నావు, ఇప్పుడేమో 2వ ప్లేస్
నేను చూసాను.
ఒక్కటి
పెట్టావు.
అవును నడుస్తుంది అంటే వీక్లీ వీక్లీ చేంజ్ అవుతా ఉంటారు, అలాగే చేంజ్ అవుతుంది అనమాట అంతే.
రేపు పసుపు పెడతావేమో మళ్ళీ, అంతే అంటావు. భరణిని దొక్కుతారా?
హిమాల అట్లనే ఆయన ఇండివిజువల్ గేమ్ ఆడుతారు ప్రతిసారి safe game safe game safe game నడుస్తుంది కదా.
అన్న సేఫ్ అంటే ఏం సేఫ్, ఏం సేఫ్ అన్న చెప్పన్న.
లాస్ట్ ప్రీవియస్ చూసుకుంటే ఒక సాంగ్ సంబంధించి అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ మన ఎవరిది దివ్య గారిది తనుజ గారిది ఆమె వచ్చినప్పుడు కొన్ని ఇష్యూస్ అక్కడ అయ్యాయి. అలా ఉన్నప్పుడు సేఫ్ గేమ్ అనిపిస్తుంది ఎవరికైనా.
అది కన్క్లూజన్ ఇచ్చి ఈ వీక్ దివ్యానికి ఎలిమినేట్ చేశాడు కదా నన్ను.
మరి తనుజ కూడా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది కదా, ఆమె ఏం చేంజ్ అవుతుంది? ఏం చేంజ్ లేదు కదా.
అదే వాళ్ళ చెల్లెలు అంటే మనలో భావాలు ఎన్నో ఉంటాయి భయ్య, నవ్వులు, కోపాలు, నష్టాలు, కష్టాలు అన్నీ ఉంటాయి అన్నమాట. కానీ మనకి ఏడుపోటీ కనపడుతుంది, ఎందుకంటే నెగిటివిటీ కాబట్టి. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరు ఆమె నవ్వుతుందని ఎవరు అడగలేదు క్వశ్చన్. మరి తనుజ గారు నవ్వుతుందని చెప్పి ఎవరు అడగలేదే, అంటే నెగిటివిటీ జనాలకు కనపడుతుంది, అలాగే నెగిటివిటీ కనపడుతుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది అంతే.
తనుజనా? అంటే భరణి గేమ్ ఆడకుండా చేసింది తనుజ అంటారు చాలా మంది, మీరేమంటారు?
అలా ఎలా అనుకుంటా భయ్యా, ఇప్పుడు నన్ను ఏదో నువ్వు చేస్తే నేను అయిపోను కదా, నేను అయిపోవాలనుకుంటేనే అయిపోతాను.
మరి భరణి అయిపోయింది కదా, ఇట్లా అయిపోయినారు చాలా మంది.
ఏమని అట్లేముండదు. ఆయన అంటే వాళ్ళు వాళ్ళు అనుకో ఉండొచ్చు, అది మనలో ప్రేరేపించితే తప్ప అది బయటికి రాదు. అదనమాట.
సోమిశెట్టి వైఫ్ కూడా అన్నది కదా తనుజతో మాట్లాడదని చెప్పి.
అన్న
తనుజ.
నేను కాదులేండి, మీకు చెప్తా ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను వచ్చేసి 10,000 వచ్చినా కూడా వెళ్తా నేను అని అంటే అది వర్త్ థింగ్. అది నేను అలా పెంచితే పోతాను అన్నప్పుడు అవతల ఏం చేస్తాడు, అవును కదా ఈ అమ్మాయి పోతాను అన్నప్పుడు మనకేదో మనం పెంచుతాం కదా, దాన్ని ఎక్కడ రాంగ్ ఉంది, అర్థమవుతుందా? సో మనలో కదా ఇక్కడ మిస్టేక్ ఉంది, నేను అది చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ మనలో ఉండాలబ్బా. మనం ఫస్ట్ రోజు ఏ రోజు ఉంటుందో ఫ్యాన్స్ అందరూ ధర్నా చేయండి, జనాల కోసం ఆలోచించండి. మీ హీరో కోరుకోరు, మీ హీరోయిన్ కోరుకోరు, మా వాళ్ళంతా 10,000 పెట్టుకుని సినిమా చూడాలని కోరుకోరు. ఓకే, నాకు కొంచెం ఆలోచించి సో మనం డెసిషన్ తీసుకొని ధర్నా అక్కడ చేయండి. ఒక హీరో ఫ్యాన్స్ మిమ్మల్ని అభినందిస్తారు చాలా మంది జనాలు. మేము పోవాలని చెప్పేసి ఆపేయండి ఫస్ట్ డే రోజు, అప్పుడు దెబ్బకు మనం దారికొస్తారు. దీన్ని ఇంకో వేలో చూస్తే ఎలా ఉంటుంది అంటే, సినిమా అనేది 3 రోజులే ఆడిస్తున్నారు. సో ప్రొడ్యూసర్కి అందరికి నష్టమే కదండి 3 రోజుల తర్వాత ఏం లేనప్పుడు. సో ఆ లెవెల్లో కూడా వీళ్ళు ప్రైజెస్ పెంచడం జరుగుతుంది అన్నమాట. దీన్ని కూడా కొంచెం మనం ఆలోచించాలి. సో అట్లాగా
అసలు నిన్న విడుదల అయ్యి హల్చల్ చేస్తుంది అసలు యూట్యూబ్ లో.
బాగుందండి సాంగ్, బాగుందా?
సాంగ్ సూపర్ ఉందండి.
యా, సాంగ్ సూపర్ ఉందంట మా తమ్ముడు రివ్యూ. సో మనం కూడా విన్నాము, విని ఎలా ఉందో చెప్దాము.
అసలు బాలయ్య మళ్ళీ ఒక హుక్ స్టెప్ వేశారు, ఒక టోపీతో హ్యాట్ తో.
ఆమె ఇక్కడ చూస్తలేదు, అక్కడే చూస్తుంది. ఇక్కడ చూడాలి.
నెక్స్ట్ మన బాలయ్య బాబు గారు
పోయినసారి అఖండలో
వస్తారు ఇప్పుడు.
ఎప్పుడైనా కొత్తదనాన్ని ఇవ్వాలని కోరుకుంటారు ఫ్యాన్స్ కి.
0-0లో ఉంది.
సో ఎప్పుడు ఆయన తగ్గడు, ఇప్పుడు కూడా తగ్గలేదు మేబీ.
ఎంత ఉంది? నీది కూడా జీరోనేనా?
అంటే వెయిట్ లోనా
ఇప్పుడు మనది వస్తుంది, పెరుగుతుంది.
బ్రో ట్రోల్ అయిపోతాను, ట్రోల్ అయిపోతాను.
అది పెరుగా రెడీ రెడీ.
ఇంకేంటి?
అదే అఖండ తాండవం నెక్స్ట్ మంత్ 5th తారీఖు రిలీజ్ అవుతుంది.
నీకు ఎంత క్లోజ్ పెట్టిందో ఎలా కండ క్లోజ్.
ఎలా ఉండబోతుంది అంటారు అక్క?
యారా బాబు, ముందు కెమెరా ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతా.
నాకు తెలిసి మనకి శివరాత్రి ఫిబ్రవరిలో ఉంటుంది బేసిక్గా, కానీ మనకి డిసెంబర్లో వచ్చేస్తున్నాను నా ఫీలింగ్.
ఓ సూపర్ అక్క. ఇంకోటి ఏంటంటే మొన్ననే యాక్చువల్ గా నిన్న వైజాగ్ లో
పెట్టేసుకో, నేను వెళ్ళిపోతానట్టు.
సాంగ్ రిలీజ్ చేశారు.
ఏ ఇది కూడా పెట్టేయి.
ఆ రిలీజ్ ఫంక్షన్ ఏమన్నాడంటే బాలకృష్ణ గారు, మొన్న దబిడి దిబిడి ఆడిచ్చాం, మొన్న నార్త్కి వెళ్ళి హిందీ వాళ్ళని ఎలా చూశారుగా, ఎలా ఉందో అసలు మన రెస్పాన్స్ ఎలా ఉందో మన పైన అంటున్నారు.
నాకు వేసుకొచ్చావు.
అంటే హిందీలో కూడా ఈసారి మంచి పోటీ ఇచ్చే సినిమా అవుతుందంటారా?
నేను లైట్ తీస్తాను నాకు, బయటికి లైట్ తీస్తాను నాకు.
హిందీ వాళ్ళు కూడా గాడ్ కి కొంచెం దగ్గరగా ఉంటారండి వాళ్ళు కూడా డివోషనల్ గా. సో ఖచ్చితంగా హిట్ చేస్తారని అనుకుంటున్నాను.
లేట్ ఉందా?
అందులో మన నాగార్జున గారు వస్తుంది ఈరోజు బిగ్ బాస్ చూసి.
మన దగ్గర లేకపోతే ఇంకెవరి దగ్గర ఉన్నట్టుగా.
బాలయ్య బాబు గారు శివుడు లైక్ ఆ టైప్ వేషం చాలా బాగా అనిపించింది కాబట్టి ఖచ్చితంగా హిట్ కొడతారు, బ్లాక్ బస్టర్ కూడా కొడతారు నా ఫీలింగ్.
ఏం మ్యాటరు? ఇది బాగురచ్చా
అలా కాదని చెప్పి అటు ఇటు అయిందంటే మాత్రం ఇంకా మన డైరెక్టర్ గారు అనమాట.
జాతర.
మోటే మొళ్ళే సర్దుకుని.
ఎందుకంటే ఆయన బాలయ్య బాబు గారు తప్ప ఇంకెవరు హిట్ చేయట్లేదు.
అంటే ఇప్పటికే హ్యాట్రిక్ హిట్లు ఇచ్చారు కదా, 3 హిట్లు ఇచ్చారు బాలయ్య బాబుకు. ఇదేమో ఈ సినిమా వచ్చేసరికి ఇది సీక్వెల్ గా వస్తుంది, అఖండ సీక్వెల్ గా వస్తుంది. ఎలా ఉంటుంది అంటారా అసలు?
సెకండ్
ఇది డబుల్ హ్యాట్రిక్ మొదటి ప్రస్థానం అవుతుందంటారా?
ఖచ్చితంగా 444
18,000.
Hi hi Manoj Kumar, మీ కేరళ कहाँ से?
5 10 ఎన్ని ఉంటాయి హ్యాట్రిక్ కొట్టేస్తారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఆయన పెట్టిన ఎఫర్ట్స్ అవ్వచ్చు, ఆయన పడిన కష్టానికైనా సరే obviously అక్కడ మన స్క్రీన్ presence తెలిసిపోతుందండి.
Abdul Karim, Abdul Karim, hi hi Abdul Karim ji, like मारो।
చిన్న గ్లింప్స్ వదులుతుంటే మనకి గూస్ బంప్స్ వస్తున్నాయి.
हाय मनोज कुमार, मी केरला से, आप कहाँ से?
ఇంకా ఓవరాల్ మూవీ ఎలా ఉండబోతుందో అసలు మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు.
हम हैदराबाद, तेलंगाना, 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 हैदराबाद।
ఇంకా దానికి తోడు మన తమన్నా గారు అక్కడ బీజిఎం మామూలుగా ఉండదు, వేరే లెవెల్ ఉంటుంది అసలు.
अब्दुल करीम जी एक लाइक करो जी, लाइक मारो।
అడగండి అన్న.
ఏముందండి, ఇంకా రామ్ పోతినేని గారి సినిమా వస్తుంది, ఆంధ్ర కింగ్ తాలూకా.
ఆంధ్ర కింగ్ తాలూకా
అది ఎక్కడో కొడుతుందండి, ఈ రోజు ట్రైలర్ చూసాను, ఎక్కడో కొడుతుంది.
ఎక్కడో కొడుతుంది
సో లైక్ మన రవితేజ గారి మూవీ ఒకటి ఉంది కదా, నేనింతే.
నేనింతే.
సో ఆ టైప్ లైక్ ఆ హీరో లాగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఉపేంద్ర గారు హీరో అన్నమాట. లైక్ రామ్ చరణ్
అక్క
సినిమాలో హీరో,
రామ్ పోతినేని,
అక్క అక్క
సినిమాలో హీరో
యా. సో ఆయన వచ్చి మళ్ళీ రియాక్ట్ అవ్వడం అనేది కొంచెం కొత్తగా అనిపిస్తుంది. సో
అంటే ఇది
అక్క అక్క
మేబీ చూద్దాం, కానీ బోర్ అయితే ఉంటదన్న ఫీలింగ్ అండి.
ఏమన్నా నువ్వు మధ్యలో?
మళ్ళీ సినిమా చూడక ముందు అలా చెప్పకూడదు కాబట్టి చూద్దామండి.
నువ్వు వచ్చినావా?
రామ్ పోతినేని గారు మీరు ఇంకా మంచి స్క్రిప్ట్ చేయాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మీరు చాలా బాగుంటారు, చాలా క్యూట్ గా ఉంటారు. మీరు నా క్రష్, మీకు తెలియదు ఆ విషయం. సో ఎప్పుడు ఇప్పటి నుంచి కాదు, రెడీ మూవీ నుంచి క్రష్. సార్ దేవదాస్ చూసి నాకు అమ్మ మామూలుగా కాదు ఇంకా. సో ఇలాంటి టైంలో మీరు ఇలాంటి చిన్న చిన్న సినిమాలు, లైక్ చిన్న చిన్న అని పెద్ద పెద్ద అని కాదు, స్క్రిప్ట్ చూసుకొని చేస్తే బాగుంటుంది నా
తమ్నేల్
అంటే ప్రేక్షకుల్లో ఎవరైతే రామ్ పోతినేని గారు ఉన్నారో ఆ గెటప్ చూసి మళ్ళీ నేను శైలజ లాగా మంచి ఒక హిట్ కొడతారు అని అంటున్నారు.
ఫీలింగ్. రామ్ పోతినేని అస్సలు కాదండి, నేను శైలజ అసలు వేరే లెవెల్ మూవీ, అసలు అది వేరే లెవెల్ మూవీ, అసలు ఆ టైప్ అయితే కొట్టలేడండి మళ్ళీ. సో నేను ఆ టైప్ సినిమాలు కానీ ఇంకో కొంచెం మంచి సినిమా తీయాలని కోరుకుంటున్నా.
హాయ్ గైస్, అందరికీ thank you so much. లైక్ గైస్.
ఆయన ఎనర్జీ లెవెల్ వేరు, అర్థమవుతుందా?
చూడాలి.
ఆయన ఎనర్జీ లెవెల్ వేరు, డాన్స్ ఆయన what ever అనమాట, ఆయన పెట్టే ఎఫర్ట్స్ వేరు.
చెప్పు మరి, పిలవాలి కదా అప్పుడు. ఏం కాదు ఏం కాదు, మళ్ళీ
స్కంద ఎంత చేశాడంటే మన డైరెక్ట్ జడగొట్టేసారు.
ఆగన్నా
కానీ స్కంద 2 ఉన్నాడు కాబట్టి మేబీ దాంట్లో ఉంటుందేమో మొత్తం అని నేను అనుకుంటున్నాను.
అక్కడ చూడక ఒకసారి.
చూద్దాం.
నేను తమ్నేల్ తీసుకుంటా ఒకసారి.
సో అట్లా
Okay, thank you.
ఎవరు వస్తున్నారు ఆడ?
పీకింది దెబ్బ. ఆగక కొంచెం.
చూసారు కదండి మన జై బాలయ్య ఫ్యాన్స్.
రెండు చేతులు పైకెత్తాల్సిన எடுத்தா போடா, அவ்வளவுதான். கட்ட பறக்குது, கொட்டை வெறிக்குது, அவ்வளவுதான். జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
నాకే తెలీదు, ఊహ కూడా తెలీదు. అలా జై బాలయ్య అంటే సౌండ్ కంట్రోల్ ఎందుకు చెప్పనా, ఒరే సైలెన్స్ ఉండరని, సౌండ్ చేస్తే నరుగుతానని. వాడు విలన్ సౌండ్ చేస్తాడు, అలా చేస్తాడు.
Thank you so much Abdul ji, thank you so much like करने के लिए।
First Balakrishna నవ్వుతా నవ్వుతా నరుగుతాడు. నేను ఎవరన్నా కొందరు ఎవరన్నా తాతయ్య అనుకున్నారు అనుకో, కోపంగా కరుస్తా, నవ్వుతా కరుస్తాను. ఎలా ఉంది అంటాను నేనంతే.
అవును, నువ్వు కూడా అంతే.
అలా అది కరకూడదు కానీ అప్పుడప్పుడు ప్రేమతో కరుతుంటాను, కరిపితే ఏడుస్తాడు కదా, అలా అనమాట.
ఇప్పుడు పెద్ద సినిమాలో సాంగ్ వచ్చింది చూసావా?
పెద్ద సినిమాలో అసలు బీడి నోట్లో బీడి నోట్లు బీడి అసలు ఏందా అసలు పొగ పొగ మొత్తం ఊదేస్తారు.
ఒకసారి చెప్పు.
అసలు ఏంది ఇది? పెద్ద సినిమా డైరెక్టర్ దాని.